Friends, welcome to Varsha Ongole Bulls YouTube channel. Friends, Palnadu జిల్లా నరసరావుపేట గ్రామంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి బండలాగుడు పోటీలండి. ఈరోజు మొదటి రోజు. ఈరోజు టచ్పల్లి విభాగం పోటీలండి. ఆ టచ్పల్లి విభాగానికి వచ్చినటువంటి జత అండి. వీరు రెండు జతలు అయితే రావడం అయితే జరిగిందండి. గద్దిరాళ్ళ వెంకటేశ్వర్లు గారు, పాపినేనిపల్లి గ్రామం, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా వారి టచ్పల్లి గిత్తలండి. రెండు జతలు అయితే రావడం అయితే జరిగిందండి వీళ్ళు. గద్దిరాళ్ళ వెంకటేశ్వర్లు గారు, పాపినేనిపల్లి గ్రామం, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా వారి టచ్పల్లి గిత్తలండి. రెండు జతలు అయితే రావడం అయితే జరిగింది వీరు.